Kejriwal arrest, Delhi liquor scam కేసులో ఈడీ అదుపులోకి. ఢిల్లీ అంతటా నిషేధాజ్ఞలు, ఆప్ నేతల నిరసనలు, పారామిలిటరీ మధ్య ఉద్రిక్తత. అరెస్టు నుంచి విముక్తి చేయలేమన్న ఢిల్లీ హైకోర్టు, మారిన సీన్. లోక్సభ ఎన్నికలకు ముందు మోడీ సర్కార్ చర్యపై ప్రతిపక్షాల ఆగ్రహం. అరెస్టును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు తలుపు తట్టిన kejriwal, ఆయనే సీఎం, జైలు నుంచే పరిపాలన కొనసాగిస్తారని చెప్పేసి మంత్రి అతీషి అంటున్నాడు. మరి ప్రతిపక్ష నాయకులను వేటాడమేగా పనిగా పెట్టుకున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం తాజాగా ఢిల్లీ ముఖ్యమంత్రి ఆప్ నేత arvind kejriwalపై పడింది. నాటకీయ పరిణామాల మధ్య ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ గురువారం రాత్రి kejriwalను ఆయన నివాసంలో అరెస్ట్ చేసింది. ఎన్నికల బాండ్లకు సంబంధించిన వివరాలన్నింటినీ ఎన్నికల సంబంధం తన వెబ్సైట్లో అప్లోడ్ చేసిన రోజునే ఈడీ చర్యకు పాల్పడడం గమనార్హం. kejriwal అరెస్టును ఇండియా బ్లాక్లోని ప్రజాస్వామ్య పార్టీలు తీవ్రంగా ఖండించాయి. ఈడీ బలవంతపు చర్యల నుంచి రక్షణ కల్పించేందుకు ఢిల్లీ హైకోర్టు తిరస్కరించడంతో దీనిపై kejriwal సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇంతలోనే ఈడీ అధికారుల బృందం 5 బస్సుల నిండా ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ను మరి వెంటేసుకుని ఢిల్లీ ముఖ్యమంత్రి నివాసానికి వెళ్ళి ఆయన నివాసంలో విస్తృతంగా సోదాలు నిర్వహించి ఆ వెంటనే ఆయనను అరెస్ట్ చేస్తున్నట్లుగా ప్రకటించింది. ఈ పరిణామం పట్ల దిగ్భ్రాంతికి గురైన ఆప్ శ్రేణులు ఈడీ చర్యపై ఆగ్రహిస్తూ భారీ నిరసనలకు దిగారు. దీంతో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఢిల్లీ పోలీసులు నగరమంతటా నిషేధాజ్ఞలు జారీ చేశారు. kejriwal అరెస్టు కేంద్ర ప్రభుత్వం పన్నిన కుట్రగా ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు విమర్శించారు. మరి లోక్సభ ఎన్నికలు స్వేచ్ఛగా న్యాయంగా జరిగితే ఓటమి తప్పదన్న భయంతోనే రాజకీయ ప్రత్యర్థులను వేటాడి వేధించే చర్యలకు అది తెగబడుతుందనని సర్వత్రా నిరసన వ్యక్తం చేశారు. మొత్తానికైతే ఆమ్ ఆద్మీ పార్టీ నేత మరి ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwalని అరెస్ట్ చేయడం జరిగింది. arvind kejriwal అరెస్టుకు సంబంధించిన విషయంలో ఇప్పటికే చాలాసార్లు kejriwalని విచారణకు రమ్మన్నా కూడా ఆయన విచారణ రాకుండా ఎట్టి పరిస్థితుల్లో నేను రాను, విచారణ పేరుతో మీరు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తారు, మేము అసలు అన్యాయమే చేయలేదు, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారని ఆయన చాలాసార్లు పోకుండా ఉన్నాడు విచారణకు. ఈరోజు మొత్తానికైతే ఈడీ అధికారులు బస్సులలో వచ్చి ఆ బస్సులలో ఎన్ఫోర్స్ అంటే ఈడీ అధికారులు కేంద్ర బలగాలను తీసుకొని వచ్చి ఈరోజు అరెస్ట్ చేసిన పరిస్థితి. మరి ఎందుకు ఎలక్షన్స్కు ముందే ఈరోజు kejriwalని కానీ ఇటు కవితను కానీ అరెస్ట్ చేసి Telangana రాష్ట్రంలో ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయాలను డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం, దాంతోపాటు ఈరోజు దేశవ్యాప్తంగా ఏ ఎన్నికల బాండ్లకు సంబంధించిన వివరాలు అయితే బయటపడ్డాయో ఆ బయటపడేటువంటి క్రమంలో మరి సిపిఎం పార్టీ వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించి మరి ఎస్బీఐ మీద ఒక రిట్ పిటిషన్ దాఖలు చేయడము, వాళ్ళు ఏ వివరాలను కూడా సరిగ్గా ఇవ్వట్లేదు, కావాలని వాళ్ళు జాప్యం చేస్తున్నారని చెప్పేసి కేసు వేయడము, తర్వాత నెక్స్ట్ డే నిన్ననే వాళ్ళు పూర్తి స్థాయిలో డాటా మొత్తాన్ని పెన్ డ్రైవ్లో ఇచ్చిర్రు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినట్టుగా కూడా వార్తలు వచ్చినాయి. మరి ఎందుకు ఈరోజు ఎన్నికల బాండ్లకు సంబంధించిన వివరంలో ఎలక్టోరల్ బాండ్లలో ఎన్ని కోట్ల అవినీతి జరిగింది, వీళ్ళు ఏ రకంగా ప్లాన్ చేద్దామనే విషయాలను ప్రజలందరూ ఆలోచిస్తున్న క్రమంలో, దాని గురించి చర్చ జరుగుతున్న క్రమంలో ఆ చర్చను తప్పుదారి పట్టించడం కోసం ఈరోజు కవితను అరెస్ట్ చేయడం కానీ, లేదంటే అరవింద్ kejriwalని అరెస్ట్ చేయడం కానీ, వీళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు దేశంలో జరగాల్సినటువంటి ప్రధాన చర్చ ఏదైతుందో ఆ చర్చను పక్కదారి పట్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. అదే ఢిల్లీకి బార్డర్లలో, ఈ ఢిల్లీ బార్డర్లలో మరి రైతులు నిరసన కార్యక్రమం చేస్తున్నారు, రైతులు ధర్నాలు చేస్తున్నారు. ఆ రైతుల ధర్నాకు సంబంధించిన విషయంలో ఈరోజు ఏ ఒక్క మీడియా కూడా ఆ రైతుల ధర్నాన్ని చూపించాల్సిన పరిస్థితి లేదు. ఎందుకు అనంటే వాళ్ళకి హాట్ టాపిక్గా arvind kejriwal అంటే అరెస్ట్ విషయాలు, లేదనంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్టుకు సంబంధించిన విషయాలు, వీటన్నిటిని ముందు పెట్టి ఈరోజు ఎలక్ట్రోరల్ బాండ్లకు సంబంధించిన విషయంలో కూడా దాన్ని వారం రోజుల నుండి ఎందుకు నాంచుతూ నాంచుతూ కావాలని దాన్ని లేట్ చేసుకుంటూ వస్తున్నానంటే ఈరోజు మీడియా అనేది మొత్తం కూడా డైవర్ట్ అయిపోయి ఈ కేసుల మీదే ఉండాలి. ఈ దేశంలో నరేంద్ర మోడీ చేసినటువంటి అరాచక పాలన గురించి కానీ, అటు ఢిల్లీలో రైతులు చేస్తున్నటువంటి, ఢిల్లీలో పంజాబ్ రైతులు కానీ హర్యానా రైతులు కానీ చేస్తున్నటువంటి ఆ నిరసన కార్యక్రమం ఏందో దాని గురించి కానీ, దేశవ్యాప్తంగా భారత్ బచావో కార్యక్రమం పేరుతో దేశవ్యాప్తంగా నిరసనలు వెలువెత్తున్నటువంటి విషయంలో ఇవన్నీ ఏమీ కూడా ఏ విషయం కూడా మీడియాలో కనపడకుండా చేస్తూ ఈరోజు కేవలం బీజేపీ గురించి మాత్రమే మాట్లాడుకోవాలి. బీజేపీ నెగిటివ్ మాట్లాడే వ్యక్తులు కానీ, బీజేపీ నెగిటివ్గా ఉన్నటువంటి మీడియా వార్తలు కానీ ఏవి బయటికి రాకుండా ఉండడం కోసం ఈరోజు arvind kejriwal లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగానే ఒకవేళ అరవింద్ kejriwalకి కవితకి లిక్కర్ స్కామ్కు సంబంధించిన విషయంలో వాళ్ళే ఓకే మీరు చెప్తున్నట్టుగా లిక్కర్ స్కామ్లో ఏ కవిత ఉన్ను arvind kejriwal ఇద్దరు మంచోళ్ళు అని చెప్పట్లేదు, కానీ ఒకవేళ వాళ్ళు లిక్కర్ స్కామ్ కనుక చేసి ఉండేది ఉంటే ఎలక్షన్కు ముందు ఎందుకు అరెస్ట్ చేయాలి? ఇన్ని రోజుల నుండి దాదాపు సంవత్సరం దాటింది మీరు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కేసును ముందర పెట్టుకుని దాదాపు 400 రోజుల నుండి మీరు ఈరోజు అరెస్ట్ చేయకుండా ఈ రోజే అరెస్ట్ చేసి ఎందుకు? మీకు ఒకవేళ ఈడీ అధికారులు కానీ బీజేపీ కానీ దమ్ముంటే ఎలక్షన్స్ అయిపోయినాక ఆ విచారణ మొదలుపెట్టండి, అప్పుడు అరెస్ట్ చేయండి. అప్పుడు వాళ్ళు గెలుస్తారా ఓడిపోతారా ఏం జరుగుతుంది ఏంది అనేది తర్వాత విషయం. కానీ ఈరోజు ఎందుకు ఈరోజు ఎలక్షన్స్కు ముందు అరెస్ట్ చేసి కావాలని వాళ్ళని అరెస్ట్ చేసిన క్రమంలో బయటికి విడుదల తప్పకుండా బీజేపీకి చేతులు కాపాలి, బీజేపీతో దోస్తాన్ని చేస్తేనే. ఎందుకు దేశంలో ఎంతోమంది ఎన్ని వేల కోట్ల రూపాయలు అవినీతి చేసిన వాళ్ళు ఈరోజు వాళ్ళు అరెస్ట్ అయ్యి జైలుకు పోతారు అనుకున్న క్రమంలో పోయి బీజేపీలో చేరగానే వాళ్ళ మీద కేసులు కొట్టుతారు. తెలంగాణలో ఉన్నాయి కదా, ఇప్పుడు తెలంగాణలో ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఉన్నాడు. ఈటల రాజేందర్ అనే ఒక బీసీ నాయకుడిని కేసీఆర్ అన్యాయంగా ఆయన మీద అక్రమ ఆస్తులకు సంబంధించిన విషయంలో ఆయన మీద పెట్టి అవి భూములు ఎట్లా సంపాదించుకున్నాడు, ఆయనకే లక్షల కోట్ల విలువ చేసేటువంటి కోళ్ళ ఫారాలు బిజినెస్లు ఉంటాయి. మరి ఆ బిజినెస్లకు సంబంధించిన విషయంలో ఆయన డబ్బులు సంపాదించుకొని ఈరోజు ఆయన పెట్టుబడిగా పెట్టుకొని భూములు కొనుక్కున్నా అని చెప్పేసి ఆయన అంటున్నాడు. లేదు కబ్జా చేసిండు, కబ్జా భూమి అని చెప్పేసి ఈటల రాజేందర్ ఒక భూమి కబ్జా చేసిన అని చెప్పేసి ఆయన అలకెళ్ళి పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేశారు. మరి అదే విషయంలో లిక్కర్ స్కామ్లో కవిత ఉన్నది ఎందుకు సస్పెండ్ చేయట్లేదు? ఇంకా చాలామంది ఉన్నారు, ఎవరిని అరెస్ట్ చేయట్లేదు, కానీ అంటే సస్పెండ్ చేయట్లేదు. కానీ ఈటల రాజేందర్ను సస్పెండ్ చేసారు. ఆ ఈటల రాజేందర్ ఏం చేసిండు, వెంటనే ఈ కేసులోకి వెళ్ళి నేను బయటపడాలంటే నాకు బీజేపీ తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి బీసీ వాదాన్ని, దళితవాదాన్ని, సామాజిక కోణాలు ఇవన్నీ ఏమీ గమనించకుండా ఆయన వచ్చినటువంటి నేపథ్యం కూడా కమ్యూనిస్టు నేపథ్యం, నక్సలైట్ నేపథ్యం అయినప్పటికీ కూడా పోయి మతోన్మాద బీజేపీ పార్టీలో చేరిండు. బీజేపీ పార్టీలో చేరగానే ఏమైంది, ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ పెట్టినటువంటి కేసులు పోయినాయి, ఇక్కడ ఉన్నటువంటి ఏ కేసు కూడా ఇవాళ కోర్టుకు ట్రయల్ కూడా తెలియదు. మరి ఎందుకు ఇదంతా జరుగుతుంది అని అంటే కేవలం బీజేపీలో చేరితే కేసులన్నీ కొట్టేస్తారు. ఈరోజు arvind kejriwal ఆయన పార్టీని తీసుకుపోయి బీజేపీలో కలిపిన అనుకోండి, ఇక బీజేపీలో ఎట్టి పరిస్థితుల్లో అరవింద్ కేజ్రీవాల్కు లిక్కర్ స్కామ్కు సంబంధం ఉండదు. రేపు కేసీఆర్ కానీ కవిత కానీ బీఆర్ఎస్ పార్టీని తీసుకుపోయి బీజేపీలో కలిపారు అనుకో, విలీనం చేసారు అనుకో, లేదు అని అంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు అనుకోండి, పొత్తు పెట్టుకొని మేము తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఒక మాట కనుక ఇచ్చి ఉండేది ఉంటే తప్పకుండా ఈరోజు కవితను వాళ్ళ బెయిలిచ్చి బయట పంపిస్తారు. అంటే ఎలక్షన్స్కు ముందు కావాలని ఇంకో ఈ స్థానాల్లో మేము గెలవాలనుకుంటున్నాం, ఢిల్లీలో బీజేపీ గెలిచేటువంటి అవకాశాలు, తెలంగాణలో బీజేపీ గెలిచే అవకాశాలు లేవు. మరి తెలంగాణలో బీజేపీ గెలవాలంటే ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, లేదంటే కరీంనగర్, ఇప్పుడున్న సికింద్రాబాద్, ఈ 4 స్థానాలు ఏవైతేనో 4 స్థానాల్లో గెలవాలనుకున్నా కూడా బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి పడాలి. బీజేపీకి పడాలంటే ఏం చేయాలి, అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులను ఎవరినో అరెస్ట్ చేస్తే వాళ్ళు వేయరు. కాబట్టి కవితను అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకునేది అంటే ఈరోజు కేసీఆర్ ఈ 4 సీట్లు 5 సీట్లలో ఆయన బీఆర్ఎస్ నాయకులను కూడా వాళ్ళకే ప్రచారానికి వాడుకొని వాళ్ళకే ఓటేయండి, బీజేపీని గెలిపించాలని చెప్పేసి ఇంటర్నల్గా అక్కడ లోకల్ లీడర్లకు చెప్తే ఆటోమేటిక్గా వాళ్ళు గెలుస్తారు. లాస్ట్ టైం అదే జరిగింది. ఇప్పుడు ధర్మపురి అరవింద్ గెలవడానికైనా, లేదు అని అంటే ఇక్కడ కిషన్ రెడ్డి గెలవడానికైనా, లేదంటే కరీంనగర్లో బండి సంజయ్ గెలవడానికైనా వీళ్ళు చేసిన పని, వీళ్ళు చేసిన గొప్పతనం వల్ల వాళ్ళు గెలవలేదు. క్లియర్గా బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది కాబట్టి వాళ్ళు గెలిచి బయటపడ్డారు. వాళ్ళు 4 సీట్లు కావాలన్నారు, 4 సీట్లు గెలిపించి ఇచ్చారు. అందుకే మంచి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుల మీద గెలిపించారు. ఇప్పుడు కేసీఆర్ కూతురు మీద గెలిచింది కాబట్టి ఏ కేసీఆర్ కూతురు ఆమె కావాలి కావాలి కుమ్మకైతురా, సొంత బిడ్డను ఓడించుకుంటారా అని చెప్పేసి మనం అనుకుంటాం. కాబట్టి కవితను ఓడించి ఈరోజు అక్కడ ఎంపీని గెలిపించారు, బండి సంజయ్ని బోయినపల్లి వినోద్ కుమార్ మీద గెలిపించారు. కాబట్టి ఈ రకమైనటువంటి ఒప్పందాలు ఇప్పుడు కూడా జరుగుతాయి, జరగాలి. కాబట్టి ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ని అటు కవితను అరెస్ట్ చేసి తెలంగాణలో ఢిల్లీలో బీజేపీ పార్టీకి సపోర్టు చేసుకునేటువంటి విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ అరెస్టుకు సంబంధించిన విషయంలో రాత్రి 8 గంటలకు ఢిల్లీ సీఎం kejriwal ఇంటి బయట పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసిరు. ఏఆర్ఎఫ్ బలగాల మోహరింపు. 8:10 సీఎం kejriwal ఫోన్లు ఈడీ జప్తు చేసినాయి. 8:32 ఈడీ కార్యాలయం వెలుప భద్రత పెంపు చేసిరు. సెక్షన్ 144 విధింపారు.
8:35 ED కార్యాలయానికి వెళ్లే రహదారిపై భారీ కేడింగ్ సెక్షన్ 144 బోర్డులో ఏర్పాటు చేశారు. 8:47 kejriwal నివాసం ఎదుట ఆప్ నేతల నినాదాలు, అరెస్టులు. 8:57 ఢిల్లీ సీఎం ఇంటికి ఈడీ అధికారి Kapil Raj, ED joint director వచ్చిండు. మరి సెక్షన్ 50 కింద kejriwal వాంగ్మూలం నమోదు చేసుకుని 9:08 kejriwal నివాసం వెలుపల డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేసి 9:13 kejriwalను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తీసుకుపోయారు. అయితే ఇదే విషయం మీద భయాందోళన బీజేపీ kejriwal అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఇండియా కూటమిలో రెండో సిట్టింగ్ సీఎం అరెస్టు. ప్రస్తుత ఎన్నికల్లో ప్రజలు తిరస్కరిస్తారని మోడీ ప్రభుత్వం, బీజేపీ భయాందోళనకు గురవుతున్నాయి. పార్టీ ఫిరాయించి బీజేపీలో చేరిన ప్రతిపక్ష నేతలందరికీ రక్షణ, ఆదరణ కల్పిస్తూ లొంగని వారిని అరెస్టులతో టార్గెట్ చేసి బీజేపీ లబ్ధి పొందాలనుకుంటుంది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే ఇలాంటి చర్యలను ఖండించాలని చెప్పేసి సీతారాం ఏచూరి అంటున్నాడు. మొన్ననే జార్ఖండ్ సీఎంని అరెస్ట్ చేసిరు సోరెన్, ఈరోజు ఢిల్లీ సీఎంని అరెస్ట్ చేసిరు. అంటే బీజేపీ వ్యతిరేక రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, బీజేపీకి అనుకూలంగా లేని రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, అక్కడ స్థానాల్లో ఎక్కడ కూడా బీజేపీ గెలిచే అవకాశాలు లేని రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఈరోజు Telangana లో కూడా బీజేపీ అనేది లేదు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో ఉండాల్సిన పోటీని కావాలనే బీజేపీ రెండో స్థానంలోకి వచ్చినట్టుగా బీఆర్ఎస్ మొత్తం ఖాళీ అయిందని చెప్పేసి వార్తలు రాయించి బీజేపీకి అనుకూలంగా బీఆర్ఎస్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ అసలు లేనే లేదు అన్నట్టుగా, బీఆర్ఎస్ మొత్తానికి లేదు అన్నట్టుగా ఈరోజు వార్తలు రాయించి బీజేపీలో ఉండాల్సినటువంటి అగ్రనేతలు అందరూ బీజేపీలో ఉన్నారు. బీజేపీలో కేటీఆర్ ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, ఎర్రబెల్లి దయాకర్ రావు ఉన్నాడు, కడియం శ్రీహరి ఉన్నాడు. మొత్తం సీనియర్ నాయకులు ఎవ్వరు ఉన్నారో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ నా పార్టీలో ఉన్నారు. ఎవ్వరు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి 30 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, 25 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అంటే టచ్లో అందరికీ ఉంటారు, ఎవరైనా టచ్లో ఉంటారు. ఇప్పుడు నాకు నలుగురు ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారంటే వాళ్ళు నా మాట వింటారా? నేను రమ్మంటే నా దగ్గరికి వస్తారా? ఏంది అని అంటే అన్న అంటే అన్న అనుకుంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని అంటే వాళ్ళకు ఓ అవసరం ఉంటుంది కాబట్టి రేపటి రోజున 5 ఏళ్ల పాలనలో ఎక్కడో ఒక దగ్గర అవసరం ఉంటుంది కాబట్టి టచ్లో ఉంటారు. టచ్లో ఉన్నంత మాత్రాన అదా ఈరోజు అట్లా అనుకుంటే బీఆర్ఎస్, మన బీఆర్ఎస్లో చేరినటువంటి బీఎస్పీ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి రేవంత్ రెడ్డి కూడా టచ్లో ఉంటాడు. అంత మాత్రాన రేవంత్ రెడ్డి పోయి బీఆర్ఎస్లో చేరుతాడు ప్రవీణ్ కుమార్ సార్ చెప్పగానే. కాబట్టి మొత్తానికైతే ఈ Telangana రాష్ట్రంలో, ఢిల్లీలో కానీ, అటు కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కానీ ఎక్కడ చూసినా కూడా మొత్తానికైతే బీజేపీ పార్టీ గెలవడం కోసం ఈరోజు డ్రామాలు చేస్తూ ఉంది. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు kejriwal అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు సోరెన్ అరెస్ట్ చేసి జార్ఖండ్లో, ఎందుకు ఈరోజు ఢిల్లీ అరవింద్ kejriwalని, ఇటు Telangana లో లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేస్తున్నారు. ఈ మొత్తం రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో బీజేపీ గాలులు వీయడం కోసం ఎందుకు ప్రయత్నాలు చేస్తున్నారు అనే విషయాన్ని మనం గమనించాలి. ఈరోజు అసలు పోటీలో లేని Telangana లో ఎక్కడో 3వ స్థానంలో 4వ స్థానంలో పడిపోయినటువంటి బీజేపీ పార్టీ ఈరోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా చూపించేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అని అంటే ఇదంతా మీడియాలో వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని, దాంతోపాటు ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థను అన్ని వ్యవస్థలను వాళ్ళ దగ్గర పెట్టుకొని కావాలని ఆడుతున్న డ్రామా అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఎవదే భయపడ్డ నియంతే kejriwalను అరెస్ట్ చేశారు. మీడియాతో సహా అన్ని సంస్థలను కబ్జా చేయడం, పార్టీలను చీల్చడం, కంపెనీల నుంచి డబ్బులు దండుకోవడం, ప్రధాన ప్రతిపక్షం ఖాతా స్తంభింపజేయడం వంటి పైశాచికాలు సరిపోకపోగా ఇప్పుడు ఎన్నికైన ముఖ్యమంత్రులను కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఇది పిరికి చర్య అని చెప్పేసి రాహుల్ గాంధీ అంటున్నారు. అసలు దేశ చరిత్రలోనూ ఇట్లాంటి అంటే ఢిల్లీ సీఎంను అరెస్ట్ చేయడం కూడా చరిత్రలో మొదటిసారి. అసలు ముఖ్యమంత్రులకు సంబంధించిన విషయంలో అవినీతి ఆరోపణలు కాకుండా అవినీతి చేసి ప్రజలకు అర్థమైనటువంటి క్రమంలో ఎస్ ఈ అవినీతి చేసింది ఈయన్నే అని చెప్పేసి ప్రజలే అనుకున్నటువంటి రోజుల్లో అరెస్ట్ చేయడం వేరు. కానీ ఈరోజు ఆరోపణల పేరుతో అరెస్ట్ చేయడం, అటు హేమంత్ సోరెన్ని అరెస్ట్ చేయడం కానీ, ఇక్కడ arvind kejriwalని అరెస్ట్ చేయడం కానీ, ఇక్కడ Telanganaలో ప్రధాన నాయకురాలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకురాలుగా ప్రధాన నాయకురాలుగా ఉన్నటువంటి మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురుని అరెస్ట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా కేవలం రాజకీయ డ్రామాలు. కావాలనే బీజేపీ రెండో స్థానంలో మేమే ఉన్నాం, మాకు కాంగ్రెస్ మాత్రమే పోటీ అని ప్రజల్లో గుర్తింపు రావడం కోసం మాత్రం చేస్తున్నటువంటి డ్రామా అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈరోజు Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్లలో బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో పోటీ ఉంటుంది. అది కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో ఉండాల్సిన పోటీని ఈరోజు బీజేపీ కాంగ్రెస్ మధ్యలో పోటీ అని చెప్పేసి చూయించుకోవడం కోసం ఇన్ని డ్రామాలు ఇస్తుంది.